నాము కూర్చుందామండి. అందరూ కూడా మోకరించండి, ప్రార్థనించండి అందరూ కూడా. గత ఆదివారం నుంచి ఈరోజు ఆదివారం వరకు కూడా మన యేసయ్య మనందరినీ కూడా ఎంతగానో కాసి కాపాడి ఈ మధ్యాహ్న కాలం సమయంలో మనలందరినీ కూడా ఆయన మందిర అమరులు ఆయన సన్నిధిలో మనందరినీ కూడా ఈ రీతిగా కలిపినందుకు అందరు కూడా స్తోత్రాలు చెల్లించాలి. సుదు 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 పరిశుద్ధులానికి సుధులయానికి స్తోత్రాలు యేసయ్యా. అయా గత ఆదివారం ఆరాధన నుంచి దేవా అయా ఈరోజు ఆదివారం ఈ ఆరాధన సమయం వరకు కూడా మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో కాసి కాపాడారు యేసయ్యా. అయానికే సుధులయానికే స్తోత్రం యేసయ్యా. అయా మేము చేసుకునే ప్రతి ఒక్క పనుల్లోనే కానీ అయా మేము చేసుకునే ప్రతి ఒక్క విషయాలలో కూడా అయా గత ఆదివారం నుంచి దేవా అయా ఈరోజు ఆదివారం వరకు కూడా మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో కాసి కాపాడారు యేసయ్యా. అయానికే సుధలయానికే స్తోత్రములయ్యా యేసయ్యానికే సుధలయానికే స్తోత్రాలయ్యా. అయా ఈ మధ్యాహ్న కాలం సమయమునందు ఈ ఆదివారం ఆరాధనలు అయా ఇప్పుడు వరకు కూడా మాకెంతగానో తోడుకున్నారు దేవానికి స్తోత్రాలు. అయా కీర్తనలో తోడుకున్నారయ్యా స్తోత్రమయ్యా, వాద్యాల్లో తోడుకున్నారయ్యా స్తోత్రమయ్యా. అయా ఇప్పుడు నాయన అయా సాక్ష్యములోను అలాగనే దేవానిక భాగ్య పరిచర్లో కూడా సమస్త విషయములలో కూడా దేవా మీరు మాకు తోడుగా ఉండి నడిపించి సహాయం దాచండి. అయా ఇంకొన నీ మందిర అమ్మర్లో జరుగుతున్న ఈ ఆదివారం ఆరాధన క్రమమునకు రవచరని బిడ్డలందరినీ కూడా మీరు తీసుకొచ్చి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని కూడా మీరు బలపరచమని మన రక్షకుడైన నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాము. కూర్చుందాము. దేవుని స్తోత్రములు. మరి ఇప్పుడు మరి సాక్ష్యములు చెప్పేవారు ఉన్నట్లయితే త్వర త్వరగా వచ్చి సాక్ష్యములు చెప్పవలసిందిగా మనం చేస్తున్నామండి.
దేవుని దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లి తండ్రులకి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడ ఉన్న విశ్వాసులకి అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా బిడ్డలకైతే అయ్యగారితో ప్రార్థన చేపించినప్పుడు అయ్యగారు అయితే పిల్లలకైతే ఎప్పటికైనా బలహీనత ఉందన్నారండి. ఏసి ఆ బిడ్డలకు ఆ బలహీనత లేకుండా ఉండేటట్టు సహాయం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల నా బిడ్డలు అయితే ఈ రీతిగా ఉన్నామండి. ఇంకో సాక్ష్యం అయితే, మొన్న మా చెల్లెల పిల్లకైతే హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎక్స్రేలు అవన్నీ తీశారండి. ఏసి ఆ ఎక్స్రేలో కానీ రిపోర్ట్లో కానీ ఏ తేడా లేకుండా ఉంటే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన వల్ల, మీరు అందరూ చేసిన ప్రార్థన వల్ల యేసు ప్రభువారు మా మా చెల్లెల పిల్లకైతే ఎటువంటి బలహీనత లేదని వచ్చిందని రిపోర్ట్లు అన్నింటిలో యేసు ప్రభువారు మాకు ఎంతగానో కాపుదల ఇచ్చారండి. ఇదేనండి నాకు సాక్ష్యం. మా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థించండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
ఈశ్వర్ నా ఈ అవకాశం ఇచ్చిన ఆత్మలండి నా వందనాలండి, ఈశ్వర్ నా వందనాలండి, ఇక్కడ ఉన్న విశ్వాసం నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, వారం నుంచి వారం వరకు మాకు మంచి ఆరోగ్యాలు ఇచ్చి మనసు అందితే వారం వారం సాక్ష్యం చెప్పుకుంటూ ఉన్నానండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే, రాత్రి నేను మేరీ దగ్గరికి వెళ్ళానండి. మేరీకి సుఖమైన కానిపిస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అట్లాగే ఆ బిడ్డకు మగ బిడ్డను దయచేసాడండి దేవుడు, మగ సుఖమైన కానిపించండి. ఇది నా సాక్ష్యం అండి. నా గురించి నా కుటుంబం గురించి మీ అందరూ ప్రార్థించండి. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. ఆత్మ తండ్రి గారికి, తల్లి గారికి నా వందలండి. మన అయ్యగారికి, అమ్మకారు నా వందాలండి. ఇక్కడ విశ్వాసులకి అందరికీ నా వందాలండి. మరి నా పిల్లల గురించి నేను వారం వారం చెప్పుకుంటూ అనుకున్నానండి. మన మనవరాలు మనవడి గురించి, మరి ఆ బిడ్డల స్కూల్కి మరి క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తున్నారండి. మరి ఆ బిడ్డ చదువుల గురించి కూడా ప్రార్థన చేయండి. మరి మా మనవడు కూడా నిన్న నుంచి జ్వరం అండి. మరి హాస్పిటల్ కూడా చూపించాం. ఆ బిడ్డ కోసం కూడా ప్రార్థన చేయండి. మరి పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు మాకు మా కుటుంబానికి దేవుడు ఎంతగానో మరి కాపుదలు ఇచ్చాడండి. మా బిడ్డలకి మాకు కూడా దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. మరి మా పట్ల ఎన్నో కార్యాలు చేశాడండి.
మరి నేనైతే మరి మేరీ గురించి నేను ప్రార్థన చేసుకున్నానండి. మరి ఆ బిడ్డ అయితే నేను పెద్దగా షుగర్ వచ్చేసి ఆ బిడ్డ మరి పెద్ద పెద్ద హాస్పిటల్లో ఉంటుంది ప్రభా. మరి ఆ బిడ్డకి మరి సుఖమైన కాన్పునిచ్చి మంచి బిడ్డని చెల్లి బిడ్డ ఇంకా క్షేమంగా ఉంటే ప్రభా నేను మంచి నుండి సాధించకుండా అనుకున్నానండి. మరి రాత్రి అయితే ఆ బిడ్డకు సుఖమైన కాన్పిచ్చి మంచి బాగుపడినిచ్చాడండి. మరి ఆ బిడ్డనైతే మరి బాక్సులు పెట్టారంటండి. మరి ఆ చంటి బిడ్డ గురించి మరి తల్లి గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
యేసు వారికి నా వందనాలండి. ఆత్మీయ తల్లిదండ్రులు గారికి నా వందనాలు. ఇక్కడ ఉండే అమ్మగారు అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ ఉండే సేవకులందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను వద్దామని బయలుదేరామండి. బాగా వర్షం వచ్చేసిందండి. మరి మేము రాత్రి మందిరంలో కలవలేకపోయామండి. మరి తెల్లారి కూడా వస్తామో రాలేదో రాలేమో అనుకున్నామండి. ఏసయ్య వర్షం తగ్గి తెల్లారి ఈ మందిరంలో కలిస్తే సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నానండి. అలాగే మేము కలిసామండి. మరి నా భర్త కొంచెం నీరసంగా ఉంటున్నాడండి. ఆహారం కూరతో తినలేకపోతున్నాడండి. మరి మీ గృహాల్లో ప్రార్థన చేసుకునేటప్పుడు ప్రార్థన చేయండి అండి. ఆయన కూడా కొంచెం ఆహారం తీసుకోవాలని, ఇంకా నీరసం కూడా తీసివేయాలని యేసువారు మమ్మల్ని ఎంతో కాపుదలు ఇచ్చాడండి. గత వారం నుంచి ఈ వారం వరకు ఎంతో కాపుదలు ఇచ్చాడండి. ఆయన కూడా నీరసం తీసివేయాలని మీ ప్రార్థన చేసుకోండి. ఇదేనండి నా ప్రార్థన, నా సాక్ష్యం. ఇంకో సాక్ష్యం ఏంటంటే, నా బిడ్డలిద్దరు ఎక్కడో ఉంటున్నారండి. మరి ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారండి. మరి ఆ బిడ్డలిద్దరు కూడా క్షేమంగా ఉండాలని, ధన సహాయం మాకు అందచేయాలని మేము ప్రార్థన చేసుకుంటున్నామండి. ఆ బిడ్డలిద్దరు క్షేమంగా ఉండాలండి. ఇదేనండి నా ప్రార్థన, నా సాక్ష్యం. దేవుడు దీవించుగాక.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్షి అంటే మరి పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు యేసుప్రభు వారు మాకు మా కుటుంబానికి ఎంతో కాపుదలు ఇచ్చారండి. మరి అలాగే ఇంకో సాక్షి అంటే మరి నేను కుడికాలు కుడి చేయి లాగడం తగ్గితే మరి నేను ప్రతి వారం సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి అదే రీతిగా దేవుడు తగ్గించాడండి. మరి అదే రీతిగా ఇంకో సాక్షి అంటే మరి మా కాలేజ్లో మరి సీట్ అప్లికేషన్స్ జరుగుతున్నప్పుడు మరి నేను కూడా అందులో మరి నాది అన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి అలాగే నా అడ్మిషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. మరి అలాగే ఇంకో సాక్ష్యం అంటే మరి మా తమ్ముడు నేను మరి మంచిగా స్కూల్కి కాలేజ్కి వెళ్తే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. మరి ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి, నా చదువు గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. యేసు ప్రభువారికి నా వందనాలు, ఆత్మ తల్లిదండ్రులకు నా వందనాలు, ఇక్కడ ఉండే అయ్యగారు అమ్మగారికి మీ అందరికీ నా వందనాలండి. మరి నా సాక్ష్యం ఏంటంటే, నా కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉంటే నేను ప్రతి వారం కూడా సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. అట్లాగే మరి యేసు ప్రభువారు మా కుటుంబం అంతా క్షేమంగా ఉంచాడండి. Thank you Jesus. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నాకైతే నడుము నొప్పి కీళ్ళవాతం వచ్చినప్పుడు మరి నేను ఏ పని చేసుకోలేనప్పుడు మరి నేను అమ్మగారికి అయ్యగారికి చెప్పుకుని మరి నేను దేవుడి దగ్గర తీర్మానం చేసుకున్నప్పుడు మరి అమ్మగారు అయ్యగారు మరి నా గురించి అయితే ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి అప్పుడు యేసు ప్రభు నన్ను ముట్టి స్వస్థపరిచి నన్ను సజీవ సంఖ్యలో ఉంచాడండి.
Thank you Jesus. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మొన్న అయితే దిలీప్ కుమార్కి బాగా తలనొప్పి వచ్చేసి వాంతులు అయిపోయినాయండి. వాళ్ళ అమ్మ రాలేదు, ఇంకా ఆ పిల్లడైతే ఊక ఏడిచేస్తున్నాడు. ఏడిచేస్తుంటే మరి నేను కొద్దిగా ఏసు రక్తం రాసి ఆ బిడ్డకు ఆ తలనొప్పి వాంతులు తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నానండి. అట్లాగే యేసుప్రభు ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిచాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మొన్న ఆ స్త్రీల కూటానికి వెళ్ళేటప్పుడు మరి క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నానండి. అట్లాగే మరి నిన్న మరి పామారు కూడా వెళ్ళొచ్చేటప్పుడు మరి క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే సాక్ష్యం చెప్తా అనుకున్నానండి. మరి ఆ పామారు ఈ కోటాలకైతే ఈ దసరా పండగల్లో వచ్చే కోటాలకైతే మరి మేము ఎప్పుడో చాలా సంవత్సరాలు అయిందంటే వెళ్ళి చెల్సి పెళ్ళి ఒక ముందు వెళ్ళాము. మరి నేను అప్పటి నుంచి వెళ్దాం అనుకుంటే మరి ఆ కోటాలలో ఎప్పుడైపోతున్నాయో మాకు తెలియట్లేదండి. మరి అయితే అమ్మగారు ఇట్ట కోటాలు జరుగుతుంది బిన్నే నేను వెళ్తున్నానని చెప్పిందండి. చెప్తే నేను ఎన్ని సంవత్సరాలు మట్టి అనుకుంటున్నాను ప్రభా, మరి ఆ కోటంలోకి వెళ్ళి ఆ కోటంలో కల కలిస్తే నేను సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నానండి. అట్లాగే యేసుప్రభు క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకొచ్చాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మొన్న మా మ్యాగీ అయితే అది పిల్లలు పెట్టిందండి. ఆ పిల్లలన్నీ చచ్చిపోయినాయి. చచ్చిపోయినాక మొన్న మరి దానికి తేడా చేసేసిందండి. మరి నాకైతే చచ్చిపోద్దేమోనని భయం వేసింది. మరి హాస్పిటల్ తీసుకెళ్ళి గ్లూకోజీలు అవి పెట్టి అసలు అన్నం తింటలేదండి. అసలు ఐదారు రోజులు అన్నం తినలేదు. అన్నం తినపోతే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే డాక్టర్ అయితే దాన్ని ఎవరు పెంచారో మరి వాళ్ళ మీద కానీ దానికి మనేదేమో పిల్లలు చచ్చిపోయినాయిగా, మరి ఆ పిల్లల మీద కూడా మనేది ఉండే ఉంటుందా, దాన్ని ఎవరు పెంచారో వాళ్ళని పిలవమంటే మరి అప్పుడు మరి ప్రవీణ్కి ఫోన్ చేస్తే ప్రవీణ్ వచ్చాడండి. ప్రవీణ్ వచ్చి మరి హాస్పిటల్ తీసుకెళ్ళి చలైన్లు అవి పెట్టి మరి ఆ బిడ్డ మరి అన్నం పెడితే మరి అది తినేసిందండి. అది శుభ్రంగా కూడా అన్నం తింటే నేను సాక్ష్యం చెప్పుకుంటున్నాయా అనుకున్నానండి. మరి అట్లాగే అది కూడా అన్నం తినేసిందండి. దాని జ్వరం కూడా తగ్గిపోయింది. మరి నాకైతే మరి రాత్రి భయంకరమైన దర్శనం వచ్చిందండి. మరి ఆ కీడు కూడా పోవాలని మీ గృహాల్లో ప్రార్థన చేసుకునేటప్పుడు మరి ఆ కీడు గురించి కూడా ప్రార్థన చేయండి. మరి మా గురించి, మా కుటుంబం గురించి, మా బిడ్డల గురించి ప్రార్థన చేయండి. మరి మనశ్శాంతిగా ఉంటే కూడా వారం వారం సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. Thank you Jesus. మరి మా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం నుండి యేసు ప్రభు వారికి నా వందనాలు. ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, మరి ఇక్కడ కూడి మీ అందరికీ కూడా నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకైతే చాలా బలహీనత వచ్చిందండి. మరి నా పని నేను చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మరి నేను ప్రభు దగ్గర తీర్మానం చేసుకున్నానండి. మరి ప్రభు నా పని నేను చేసుకుంటే వారం వారం కూడా నేను మందిరంలో సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు అనుకున్నానండి. మరి అట్లాగే ఆత్మీయ తల్లి గారు, తండ్రి గారు, ఇక్కడ అయ్యగారు, అమ్మగారు సంఘం కూడా నా గురించి ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి అట్లాగే నా పని నేను చేసుకుని మంచి ఆరోగ్యం అయితే వారం వారం కూడా నీ మందిరంలో సాక్ష్యం చెప్పుకున్నా ప్రభా అనుకున్నాను. మరి అట్లా గత ఆదివారం నుంచి ఆదివారం వరకు కూడా నన్ను నా కుటుంబాన్ని సంఘాన్ని కూడా ఎంతగానో కాసి కాపుదల ఇచ్చారండి యేసు ప్రభు వారు. మరి నా భర్త పట్ల కూడా ఎంతగానో తోడుగుంచి నా భర్త కూడా బలహీనత వచ్చినప్పుడు కూడా యేసువారు ముట్టి స్వస్థపరిచి సజీవ సంఖ్యలో నిలబెట్టారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే నాకైతే నరాలు అయితే మరి నిదట్లో నరాలు మరి వెనకాల పిక్కల మీద నరాలు పట్టేసినాయండి ప్రభా. మరి ఆ నరాల కుంకర్లు పోకుండా చక్కగా శుభ్రంగా మంచి ఆరోగ్యం ఉంటే మరి వారం వారం సాక్ష్యం చెప్పుకున్నా ప్రభా అనుకున్నానండి. మరి అట్లాగే నెల అంతా కూడా కాసి కాపుదలు వచ్చారండి యేసు ప్రభు నాకు. మరి నా ఏలు మీద గోరు చిట్టు వేసిందండి. మరి ఆ గోరు చిట్టు అయితే మరి గోరు ఊడిపోతే మరి అది పుండడిపోద్ది అనే భయం వేసిందండి ప్రభా. ఆ గోరు చిట్టు కూడా శుభ్రంగా తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకున్నా ప్రభా అనుకున్నానండి. మరి అట్లాగే గోరు చిట్టు కూడా తగ్గిపోయిందండి. యేసువారిని ముట్టి స్వస్థపరిచారండి. మరి మన శ్రేయాలు కోటానికి సూదుకోవటానికి వెళ్ళినప్పుడు కూడా ప్రభా మరి క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే మరి ప్రయాణం అంతా కూడా తోడుకుంటేనే సాక్ష్యం చెప్పుకున్నాం ప్రభా అనుకున్నారండి. మరి అట్లాగే క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చామండి. మరి మా పట్ల ఎన్నో గొప్ప మేలు చేశారండి. మరి నిన్న కాలం సమయంలో మరి చీకరాలు ఆవిడ హాస్పిటల్లో ఉందని చీకరి ఫోన్ చేసి చెప్పాడండి. మరి లేమ్మా మరి అట్లా నొప్పులు వస్తున్నాయి కానీ మరి మళ్ళీ ఆగిపోతున్నాయి అని ఆ బిడ్డ మరి ఎంతగానో బాధపడి అంటున్నాడండి. నేను అనుకున్న ప్రభా మరి బిడ్డ కూడా సుఖమైన పెసమైతేనే సాక్ష్యం చెప్పుకున్న ప్రభా అనుకున్నానండి. మరి ఆ బిడ్డ కూడా సుఖమైన కానిపించి మగబిడ్డను మంచి మగబిడ్డని ఇచ్చాడు యేసు ప్రభు. ఆ బిడ్డ పట్ల కాడని చేశారండి. మరి నాకైతే పొద్దునైతే బాగా నీరసం వచ్చేసిందండి. నీరసం వచ్చేసి అసలు నాకు బాగా అసలు ఒళ్ళు పోట్లు వచ్చేసి నాకు చాలా నీరసం అయిపోయిందండి. మరి తేజని తీసుకుని ఊళ్ళో దాట దగ్గరికి వెళ్తే మరి ఆయన అయితే నీకు సెలైన్ పెట్టాలమ్మా, అంత నీరసం అయిపోయావు, నీకు అది ఒక రకంగా ఉంది, నీకు జ్వరం అయితే కాదు కానీ నీకు టైరాయిడ్ ఏదో పని చేస్తలేదు, అంత నీరసంగా ఉందో చేసాలు పెడతానండి. చేసాలు వద్దండి, మరి నాకు రెండు ఇంజక్షన్ చేయండి అని ఇంజక్షన్ చేశాడు. మరి నేను అనుకున్న ప్రభా మరి ఆ చేసాలు ఎట్టించుకోకుండా శుభ్రంగా తగ్గిపోతే మరి మధ్యాహ్నం ఆదివారం ఆరాధనలో కలిస్తేనే సాక్ష్యం చెప్పుకున్న ప్రభా నాకుండా నీరసం కూడా తీసేయమని నేను ఎంతగానో ప్రార్థన చేసుకున్నానండి. మరి అట్లాగే నాకుండా బలహీనత పోవాలని మరి ఇక్కడ అయ్యగారు అమ్మగారు సంఘం గారు నా గురించి ప్రార్థించండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థించండి.
దేవుని స్తోత్రం అండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. ఇక్కడ ఉన్న విశ్వాసులందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అంటే గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కూడా నా కుటుంబాన్ని నా బిడ్డల్ని మరి ఎంతగానో క్షేమంగా ఉంచాడండి యేసువారు. మరి మీరు చేసిన ప్రార్థన వల్ల, అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన వల్లనండి మరి నా పట్ల ఎన్నో అద్భుతకార్యాలు జరిగించారండి మా పట్ల. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి నిన్నటి కాలం అయితే మరి తేజ వచ్చాడండి మరి విజయవాడ నుంచి. మరి వచ్చి మరి సాయంత్రం వెళ్ళిపోతానమ్మా అన్నాడండి. మరి ఆ బిడ్డనైతే మేము ఎక్కడికి పంపించలేదు. మరి బందరు వెళ్తేనే నా బిడ్డ మరి ఎటు వెళ్ళి ఎటు వస్తాడో కూడా నాకు తెలియదండి, భయం అండి ఆ పిల్లోడికి. మరి విజయవాడ నేను ఒక్కదా ఒక్కడనే పంపించానండి. మరి ఇక్కడైతే బాగా కేకల మండంగా మరి వాన పట్టేసి మరి ఎంతగానో మబ్బు పట్టేసిందండి. మరి ట్రైన్ ఎక్కానని ఎక్కాడని చెప్పానండి. మరి ఆ బిడ్డ ఎక్కడ దిగాలో కూడా అడిగి తెలియదండి. మరి తిన్నప్పుడు నాకు రాత్రి అయితే భలే బాగా భయం వేసేసిందండి. మరి రెండు సార్లు ఫోన్ చేశాను. చేసినప్పుడు నా బిడ్డ ఎత్తలేదండి. నాకైతే దడొచ్చేసి ఏసయ్య శుభ్రంగా మరి నా మేనల్లుడికి కూడా ఫోన్ చేశానండి. చేసినప్పుడు అక్క నేను ఎక్కడొచ్చిందో అని చూస్తున్నాలే ఫోన్లో, నువ్వు కంగారు పడమాకని చెప్పాడండి. మరి మరి నా బిడ్డని మరి తొందరగా మరి ఆ బిడ్డ దగ్గరికి చేర్చయ్యానని కనిపించేటట్టు చేయమని అడిగినప్పుడు మరి ఎక్కించుకున్నాను అక్క బండి. మరి అవి వచ్చాడు కలిసాడు అని చెప్పాడండి. నువ్వు భయపడమాకని నా పట్ల కార్యం చేశాడండి, నా పట్ల అద్భుత కార్యాలు జరిగించాడండి. మరి నా బిడ్డలిద్దరి గురించి, నా భర్త గురించి కూడా మరి మీరందరూ కూడా ప్రార్థించండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి నా మేరీ మన కూటానికి వచ్చిందండి. మరి కూటానికి వచ్చినప్పుడు మరి ఆ బిడ్డ ముఖం అయితే బాగా పీకిపోయి ఒక రకంగా ఉంది. మరి యేసయ్య మరి ఆ బిడ్డను పద్దాక హాస్పిటల్లోకి తీసుకెళ్తున్నారు, మరి నీకు మగబిడ్డ పుడతాడులే అని నేను అన్నానండి. మరి అన్నప్పుడు మరి నిజంగానే నువ్వు నాకు మగబిడ్డనే ఇవ్వాలని ఎంతగానో అడిగిందండి. మరి మరి నేను అనుకున్నానండి, యేసయ్య శుభ్రంగా సుఖమైన కానుపునిస్తే మరి ఆ బిడ్డకి తల్లి బిడ్డ కూడా క్షేమంగా ఉండే నీ మందిరంలో సాక్ష్యం చెప్తాను ప్రభు అనుకున్నానండి. మరి అట్లాగే మగబిడ్డని ఇచ్చాడండి. మరి ఆ బిడ్డ గురించి మీరు అందరూ కూడా ప్రార్థించండి అండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.
దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లిగారికి, తల్లిగారి గారికి, అయ్యగారికి, అమ్మగారికి కూడా ఉన్న మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అంటే, మరి మొన్న సోమవారం స్త్రీల కూటానికి వెళ్ళామండి. మరి స్త్రీల కూటానికి వెళ్ళి క్షేమంగా వస్తే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాండి. మరి అక్కడికి వెళ్ళినాకైతే మరి నాకు ఓకే ఎడం చేయి లాగేసి మరి నేను చాలాసేపు బాధపడ్డానండి. మరి అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాక తగ్గిందండి. మరి అది తగ్గిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అట్లాగే మరి నాకు ఎప్పుడు గ్యాస్ నొప్పి వచ్చేదండి. మరి ఆ గ్యాస్ నొప్పి రాకుండా ఉంటే మరి నేను వారం వారం నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అట్లాగే అప్పుడు అనుకున్న కాడి నుంచి రావట్లేదండి. ఇదే నా సాక్ష్యం అండి. మరి రాత్రి అయితే మరి మేరీ గురించి తెలిసినాక మరి ఆ బిడ్డ అయితే సుఖంగా పెసమయ్యి మరి తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అట్లాగే తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారండి. ఇదే నా సాక్ష్యం అండి. మా గురించి మా కుటుంబం నుంచి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. ఇక్కడ ఉన్న విశ్వాసులకి అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మొన్న నాలుగు రోజుల క్రితం మా అబ్బాయికి అయితే ప్రాణం బాగాలేదండి. బాగా పళ్ళుపోటు వచ్చేసి బాగా దవడ వాసిపోయిందండి. మరి వాసిపోతే నాకైతే తెలియక ఊళ్ళో డాక్టర్ తీస్ దగ్గర తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించానండి. మరి ఆ రోజైతే తగ్గింది, కానీ ఆ తెల్లారికి బాగా ఎక్కువైపోయిందండి. నాకైతే అసలు ఆ పిల్లోడైతే ఓ ఏడ్చేస్తున్నాడండి. మా అయితే ఏంటో అర్థం కాలేదు. అందుకేతం ఓ సంవత్సరం క్రితం పడిపోతే మరి ఎదర పన్ను కొంచెం విరిగిందండి. ఆ పన్ను వల్ల ఆ బిడ్డకి ఇంకో పన్నుకి ఇన్ఫెక్షన్ వచ్చేసి బాగా వాసిపోయి పోటు వచ్చేసిందండి. మరి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మరి ఆయనేమో, అమ్మ మీరు ముందే చూపించుకోవాల్సింది, పడిన ఎమ్మటే చూపించుకుంటే నీకు ఇంతగా పరిస్థితి వచ్చేది కాదు, పిల్లోడికి బాగా ఇన్ఫెక్షన్ వచ్చేసిందమ్మా, ఎదర పళ్ళు లాగేయాలి రెండు, అసలు మరి లాగేత్తమే మంచిది, మూడు రోజులకి మందులు రాస్తున్నానని అని పంపించేశాడండి. మరి నాకైతే భయం వేసింది, చిన్నపిల్లోడయ్యా పళ్ళు లాగేస్తే ఆ పిల్లోడు ఎలా తట్టుకుంటాడయ్యా అని నేనైతే చాలా బాధపడ్డానండి. మరి ఆ తెల్లారి వేరే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మరి ఆయన అయితే శుభ్రంగా మరి ఇన్ఫెక్షన్ అంతా తీసేసి ప్రస్తుతానికి బాగు చేశాడండి. మరి ఆయన ఒక వారం చూద్దామమ్మా, సెట్ అయితే సెట్ అయిపోయిద్ది, లేకపోతే లాగేసి రెండు పళ్ళు అవసరం లేదమ్మా, ఒక పన్ను లాగి కడదాం అంటున్నాడండి. మరి ఆ పన్ను లాక్కోకుండా ఆ బిడ్డకి శుభ్రంగా తగ్గిపోవాలని, ఆ పన్ను శుభ్రంగా కదిలే పన్ను శుభ్రంగా సెట్ అయిపోవాలని మీ అందరూ ఆ బిడ్డ గురించి ప్రార్థన చేయండి. మరి చిన్నపిల్లడండి, ఆ బిడ్డ తట్టుకోలేడండి. ఒకసారి మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. అయ్యగారు అమ్మ కూడా అమ్మగారు కూడా ప్రార్థన చేయండి ఆ బిడ్డ గురించి. మరి వారానికి రమ్మన్నాడండి, వారం ఆగి చెప్తానన్నాడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉందండి ఆ పిల్లోడికి. ఆ పన్ను కూడా లాక్కుండా ఉండాలని మీ అందరూ ప్రార్థన చేయండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా తమ్ముడు ఆ పిల్లోడికి జాబ్ వచ్చి హైదరాబాద్ వెళ్ళాడండి. ఆ పిల్లోడితో పాటు ఓ పిల్లోడు కూడా వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళాడండి. మరి ఆ పిల్లోడైతే సెలెక్ట్ అయ్యాడు, కానీ ఈ పిల్లోడు మరి ఏదో కొంచెం తేడా వచ్చి సెలెక్ట్ అవ్వలేదండి. మరి ఆ పిల్లోడైతే చాలా బాధపడుతున్నాడండి. ఈ పిల్లోడు ఒంటరిగా ఒక్కడే ఉంటున్నాడండి హాస్టల్లో. మరి ఇంకో కంపెనీ ఇక్కడ ఇద్దరు సెలెక్ట్ అయ్యారండి. మరి ఈ పిల్లోని కూడా ఫోన్ చేసి అడిగి మరి ఆ కంపెనీ కన్నా సెలెక్ట్ అవుతాడేమోనని ఫోన్ చేసి అడిగి ఇంటర్వ్యూకి పిలిచారండి. మరి ఏసే శుభ్రంగా ఆ కంపెనీకి సెలెక్ట్ అయ్యి ఇద్దరు ఒక చోట చేరితే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి ఆ బిడ్డ కూడా సెలెక్ట్ అయ్యాడండి. ఇద్దరు ఒక చోటే ఉన్నారండి. ఇప్పుడు రూమ్ తీసుకుని రూమ్లో ఉన్నారండి. దేవుడు ఆ బిడ్డల పట్ల కూడా మేలు చేశాడండి. మా గురించి మా కుటుంబం గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం మీ అందరికీ నా వందనాలు. ఇంకో సాక్ష్యం ఏంటంటే, సీకరాల ఆవిడికి రాత్రి మరి అలా చెప్పారండి. ఆ బిడ్డ కూడా శుభ్రంగా క్షేమంగా సుఖంగా పసమయ్యి తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే సాక్ష్యం చెప్పుకుంటూ అనుకున్నానండి. వాళ్ళని కూడా దేవుడు క్షేమంగా ఉంచాడండి. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థించండి.